ప్రభు తండ్రి ప్రభా మేలు చేయడానికి కేవలం క్రైస్తవ.
రామగుండం గోదావరిఖని కల్వరి సువార్త సంఘ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వేళ్ల హరీష్ రెడ్డి పాల్గొని క్రైస్తవ కుటుంబాలకు శుభాకాంక్షలు తెలిపారు. ఫాస్టర్ జీవరత్నంతో కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. 30 పేద కుటుంబాలకు 25 కిలోల రైస్ బ్యాగ్లను పంపిణీ చేశారు. హరీష్ రెడ్డి ఏసుక్రీస్తు బోధనలు శాంతి, ప్రేమ, సేవా విలువలకు ప్రేరణ అని, ప్రజల సంఘటితమైతే రౌడీ పాలన అంతమవుతుందని, రామగుండం కాలుష్యం సమస్యను అధిగమించి అభివృద్ధి చెందాలన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ప్రజల మేలు కోసము, ప్రజల శ్రేయస్సు కోసం మేము మాట్లాడుతున్నాం కాబట్టి వారు కూడా దాన్ని అలాగే స్వీకరించి అందరికీ ప్రేమ పంచే విధంగా వారు కూడా మసులుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాము. అట్లాగే ఈ రోజు ఈ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘ పెద్దలు కానివ్వండి, లేకపోతే ఈ చర్చ్ పాస్టర్లు అందరూ కూడా కొంత మరి ఏం చేయాలి అని చెప్పేసి నేను వాళ్ళని ఒక ప్రశ్న అడిగేసరికి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కొందరు పేద ప్రజలకి మరి నా వంతు సాయంగా కొంత రైస్ బ్యాగ్స్ ఇవ్వండి ఒక 30 కుటుంబాలకు అని చెప్పగా ఈ రోజు ఆ సేవా కార్యక్రమం చేయడానికి నేను ప్రత్యేకంగా ఇక్కడ రావడం జరిగింది. ఆశిస్తున్నాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మళ్ళీ ఎప్పుడైతే ప్రభుత్వం మార్పిడి జరిగి మళ్ళీ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వస్తారో, వచ్చినాక ఖచ్చితంగా ఇక్కడ కాలుష్య రహిత కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ IT software రంగంలో కానివ్వండి, స్థానికంగా కొంత ఉపాధి కల్పించి ఇక్కడ ఉన్నటువంటి కాలుష్యాన్ని దూరం చేసే అందుకు నా వంతు కృషి నేను చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి I wish you all very happy and merry merry Christmas. Thank you once and all. కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ.